నమస్కారం. ఏదో వీక్లీలో వచ్చిన చిన్న కథానిక ఇది. వ్రాసింది ఎవరో తెలియదు, కానీ వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇలాంటి భార్య ఉంటే ఆ దాంపత్యం నిండు నూరేళ్లు ఎంతో సంతోషంగా హాయిగా సాగిపోతుంది కదా అనిపించింది నాకు. ఈ కథానిక పేరు ట్రంకు పెట్టె. ఇక విషయంలోకి వెళితే, వాళ్ళిద్దరికీ పెళ్ళై 60 ఏళ్ళయింది. పెళ్లి రోజుని చక్కగా జరుపుకోవాలి అనుకున్నారు. ఇద్దరూ పొద్దున్నే లేచారు, తలంటుకున్నారు, పట్టుబట్టలు కూడా కట్టుకున్నారు. ముద్దమందారం తురుముకుందామె. ఈ మధ్యనే 5-6 ఏళ్ల క్రితం కొన్న అత్తర్ని రాసుకున్నాడతను. ఇక కథలోకి వస్తే, మందారం తురుముకున్న ఆమె, అత్తరు రాసుకున్న అతను కలిసి గుడికి వెళ్ళారు. దేవునికి దండం పెట్టుకున్నారు. మరో 18 పెళ్లి రోజులు జరుపుకోవాలని కోరుకున్నాడు అతను. అప్పటికి అతనికి 100 ఏళ్లు వస్తాయి. ఆమె మరో 22 పెళ్లి రోజులు జరుపుకోవాలి అని కోరుకుంది. అప్పటికి ఆమెకి 100 ఏళ్లు వస్తాయి. ఇద్దరూ నిండు నూరేళ్లు బతకాలని కోరుకున్నారన్నమాట. దేవునికి కొట్టిన కొబ్బరికాయని ప్రసాదంగా అతని చేతిలో పెడదామని ఇలా నేలకేసి కొట్టిందో లేదో అలా కుప్పకూలిపోయింది ఆమె. అయ్యయ్యో అనుకుంటూ ఆందోళనతో ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేశాడతను. బతికినంతకాలం బతకదు, ఉన్న 4 రోజులు హాయిగా బతకనియ్యండి, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని డాక్టర్ అంటే ఇంటికి తీసుకొచ్చేశాడు. వీలైనంత వరకు ఆమెకు సపర్యలు చేస్తున్నాడు. ఆమె కళ్ళల్లోకి చూస్తూ దాపరికం లేని కళ్ళు అని అనుకుంటూ ఆనందించాడు, గర్వపడ్డాడు. నిజంగా కూడా అంతే. పెళ్ళైన దగ్గర నుంచి ఆమె అతని దగ్గర ఏదీ దాచిపెట్టలేదు. అన్నీ అతనితో పంచుకుంది. ఒకే ఒక్కటి మాత్రం దాచిపెట్టింది. అది ట్రంకు పెట్టె. అటక మీద ఉంది. దాని విషయం అడగకండి, అందులో ఏమున్నది చూడకండి అని ఆమె పెళ్ళైన కొత్తలోనే ఆంక్ష విధించడంతో అతను ఎన్నడూ ఆ పెట్టెను తెరవనూ లేదు, అందులో ఏమున్నది అని ఆమెను అడిగిందీ లేదు. చూడాలని చాలాసార్లు అనుకున్న ఆ కోరికను అణుచుకున్నాడు. ఇక ఇప్పుడు తప్పదు, చూడాల్సిందే అనుకున్నాడు. ఆ మాటే చెప్పాడు ఆమెకు. అవునవును చూడండి అందామె. అటక మీద నుంచి ఆ పెట్టెని దించి జాగ్రత్తగా తెరిచి చూశాడు, ఏమున్నాయి అందులో అనుకుంటూ. అందులో 2 ఊలు స్వెటర్లు ఉన్నాయి. అంతేనా, ఓ 3 లక్షల రూపాయలు కూడా ఉన్నాయి. పెద్ద మొత్తమే అనుకున్నాడు. ఈ స్వెటర్లు ఏమిటి అని అడిగాడు ఆమెను. ఆమె కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి దీర్ఘంగా నిట్టూరుస్తూ ఇలా చెప్పింది. పెళ్ళయ్యి మీతో పాటుగా నేను ఇక్కడికి బయలుదేరి వస్తున్నప్పుడు మా నాయనమ్మ నన్ను చాటుగా పిలిచి ఓ సంగతి చెప్పింది.
ఏమిటో అది చాలా ఆత్రంగా అడిగాడు ఆపుకోలేక. భర్తతో ఎన్నడూ పోట్లాడకు. ఒకవేళ అతని మాటలకి చేష్టలకి నీకు పోట్లాడాలన్నంత కోపం వస్తే ఎంచక్కా స్వెటర్లో అల్లుతూ కూర్చో, కోపం దానంతరదే పోతుంది అని చెప్పింది. నాయనమ్మ చెప్పినట్లుగానే ఇన్నాళ్ళు చేశాను అన్నదామె. ఆ మాటలకి అతని ఆనందానికి అంతు లేకుండా పోయింది. చేతిలోని 2 స్వెటర్లను ప్రేమగా గుండెలకు హత్తుకుని ఓ ముద్దు కూడా పెట్టాడు.
60 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఆమె తనతో పోట్లాడాలనుకున్నది రెండంటే రెండే సార్లన్నమాట.
చాలు, ఇంకా చాలంటే చాలు, I am so great అనుకున్నాడు అతను. మరి ఈ 3 లక్షల మాటేమిటి? ఇంత డబ్బు ఎక్కడిది అని అడిగాడు. ఆ క్షణంలో అతని మనసు ఆనందంతో మబ్బుల్లో తేలిపోతోంది. ఆ డబ్బు ఏ స్త్రీధనమో అని చెప్తుంది అని అనుకుంటున్నాడు. ఆమె అది అది అని కొంచెం నానుస్తూ,
ఈ 60 ఏళ్లలో నేను స్వెటర్లు అమ్మగా వచ్చిన డబ్బు అది అన్నదామె.
అతను కళ్ళు తేలేశాడు.
60 ఏళ్ల వైవాహిక జీవితంలో కేవలం 2 సార్లే తన భార్యకి తన మీద కోపం వచ్చింది అని మబ్బుల్లో తేలిపోతున్న అతనికి ఒక్కసారిగా భూమి మీద పడినట్టుగా అనిపించింది. అంటే ఇన్నిసార్లు తన భార్యకి కోపం తెప్పించానా అనే ఆలోచన అతనికి కళ్ళు తిరిగేలా చేసింది. మనసులో చాలా భయం వేసింది. 3 లక్షల రూపాయలంటే ఎన్నిసార్లు కోపం వచ్చిందో, ఎన్ని స్వెటర్లు అల్లిందో కదా అనే ఆలోచన అతనికి వెన్నులో వణుకు పుట్టించింది. తన భార్య ఇన్నాళ్లుగా తన పట్ల చూపిస్తున్న సహనానికి, ఔన్నత్యానికి కృతజ్ఞత నిండిన కళ్ళతో తన భార్యకేసి సంతోషంగా చూశాడు. ఆడవాళ్ళు నిజంగానే భూమాతంత సహనాన్ని కలిగి ఉంటారు కదా అనుకున్నాడతను.
భార్య ఇలా భర్తతో పోట్లాడకుండా కోపం వచ్చినప్పుడల్లా వేరే ఏదైనా పనిలో మనసును తిప్పుకొని పోట్లాడడం మానేసినప్పుడు అన్ని సంసారాలు బాగుంటాయి. భర్త కూడా భార్య పట్ల ఎప్పుడైనా కోప్పడే సందర్భం వచ్చినప్పుడు వారి మనసుని ఇంకొక వ్యాపకంలోకి తిప్పుకుంటే ఏ కుటుంబంలోనూ కలతలు ఉండవు కదా. ఏ కోపమైనా కాసేపటిలో తీరిపోతుంది. కాసేపు అయిన తర్వాత ఆలోచిస్తే ఎవరికీ అది కోప్పడే విషయంలాగే అనిపించదు.
ఈ చిన్న విషయం ఎంత సున్నితమైనదో అంతే గంభీరమైనది కూడా. ఈ చిన్న విషయంతోటే ఎన్నో సంసారాలు ఇప్పుడు విడాకుల వరకు వెళ్ళిపోతున్నాయి.
ఈరోజు కుటుంబాలలో ఈ హడావిడి జీవితాలలో ప్రతిదానికి అందరికీ అందరి మీద కోపం వస్తూనే ఉంది.
అందరి మీద కోపాన్ని మార్చుకోలేకపోయినా కనీసం మన భాగస్వామి మీద ఉన్న కోపాన్నైనా మనం తప్పకుండా తగ్గించుకోవాలి. అప్పుడే కాపురాలు చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఈ కొద్దిపాటి ఆలోచనని తప్పకుండా చెయ్యాలి. ఇది ఆచరణలో పెడితే అందరి సంసారాలు స్వర్గధామాలే. ఆ కోపం, అర్థం చేసుకోలేకపోవడం అన్న ఒక్క విషయాన్ని పక్కన పెడితే అందరూ మంచివాళ్లే కదా. అందరూ తప్పకుండా ఆలోచించండి. ఈ కథానిక మీకు నచ్చిందా లేదా అని నా కమెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.